నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కన్నుల పండుగ శ్రీరామనవమి ఘనంగా బీజేపీ ఆవిర్భావ వేడుకలు. భూ నిర్వాసితులను సముదాయించిన జీఎం వివర్రా.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. శ్రీరామనామ జపంతో భక్తులు అంగరంగ వైభవంగా జరుగుతున్న సీతారామ కళ్యాణ కార్యక్రమాలు చూడముచ్చటగా వీక్షిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో ఈ వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు. స్థానిక శ్రీ కోదండ రామాలయంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. భక్త జనంతో ఆలయ ప్రాంగణం క్రిక్కిరిసిపోయింది. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్, పలువురు ప్రముఖులు రాముల వారి తలంబ్రాలను ఘనంగా తీసుకురాగా పురోహితులు వైభవంగా కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమాల్లో పలువురు ప్రముఖులు హాజరయ్యారు.
ఒక్క నిమిషం ఆపు రావడా. ఇది మూడు సార్ల దంపత్యోర్ జన్మ నక్షత్రే స్వగృహే సాసోమేన క్రియతామం ప్రజాపతి ప్రియామజ పుష్కర్రాత్సమో. సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి నూతన యజ్ఞవారికి సమర్పిద్దాం. సీతారామచంద్ర
రామచంద్ర భగవానికి.
మేళంతో పాటు మన చప్పట్లతో కూడా స్వామివారికి అందిద్దాం. పవిత్రం ప్రజాపతేర్య స్వయం పురస్తాద్ ఆయుష్య భద్రం మతిమంజ శుభ్రం యజ్ఞోపవేద పరమస్థితేన యజ్ఞోపవేదదాయ నమః.
సీతారాం అందరూ సీతారాం అంటారు మరి. జై సీతారాం, జై సీతారాం, జై హనుమాన్, జై బజరంగబలి. సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ చూశారు, పోయిన సంవత్సరం బ్రహ్మాండంగా జరిగింది, ఈసారి ఇంకా బ్రహ్మాండంగా జరిగింది. ఈ వచ్చేసారి ఇంకా అద్భుతంగా చేసుకున్నాం. ఆ సీతారాముల యొక్క ఆశీర్వాదంతో ఈ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ప్రాంతంలో ఉన్న గుళ్ళల్లో పూజ చేస్తున్న, బ్రహ్మాండంగా నిర్వహిస్తున్న భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో కోరుకున్న కోరికలు నెరవేరి ఈ రామగుండాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. దాదాపు యాభై వేల కోట్లతో ఇండస్ట్రీ చేస్తా ఉన్నాం. మూడు వందల కోట్లతో రోడ్లు, డ్రైనేజీలు అన్ని కూడా చేస్తా ఉన్నాం. పల్లె ప్రాంతాల్లో మూడు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్తో సహా రోడ్లు చేస్తా ఉన్నాం. ప్రతి సా రైతుకు సాగునీరు, తాగునీరు ఇస్తా ఉన్నాం. మీ అందరికి కూడా స్వచ్ఛమైన మంచి నీరు ఇవ్వడానికి సంవత్సరంలో మురికి లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక్క సంవత్సరంలో మీరందరూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీరు గర్వపడే విధంగా పనిచేస్తా ఉన్నా. మీ ఆశీర్వాదం, మీ ప్రేమ, అభిమానాలు ఇదే మాదిరి ఉండాలి. శ్రీరామనవమి, సమ్మక్క సారక్క, గణేశుని పండుగ, ఉగాది పండుగ, పోచమ్మ ఎల్లమ్మల పండుగలతో పాటు ఆంజనేయుడి విగ్రహం మూడు వందల అడుగుల ఎత్తు కడతా ఉన్నాం. అక్కడికి వెళ్ళి గుట్ట మీద ఆ ఆ ఆంజనేయుడిని రాముడి గురించి, రాముడికి బలవంతుడిగా మనందరి రక్షకుడిగా ఉన్న ఆ హనుమంతుడిని అక్కడ కడతా ఉన్నాం. మీ అందరికీ మాటిస్తున్నా, ఆ రోజు రక్షకుడిగా ఉంటా అని చెప్పిన రాముడికి సీతమ్మకు హనుమంతుడు ఎట్లున్నాడో మీ అందరికీ రామగుండం అభివృద్ధికి, రామగుండం సంక్షేమానికి, మీ రక్షణ చేయడానికి, మీ ముఖాల చిరునవ్వు చూడడానికి మీ రక్షకుడిగా ఆ హనుమంతుడిగా ఇక్కడ నేను నాను మీ కుటుంబ సభ్యులని మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి
రామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ సీత జయ సీత జయ జయ సీత.
ఇప్పుడు ఏనంగా ఒకట.
గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో జరిగిన శ్రీ సీతారామ కళ్యాణోత్సవంలో పోలీసులు భక్తజనాన్ని అబ్బురపరిచారు, శభాష్ అనిపించుకున్నారు, సూపర్ పోలీస్ అని ప్రశంసలు పొందారు. లాఠీలను పట్టుకునే పోలీసులు ఈరోజు పల్లకిని మోశారు, ఆధ్యాత్మికతకు స్ఫూర్తినిచ్చారు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఆలయ ప్రాంగణంలో వేసిన ప్రత్యేక వేదిక మీద ముగిసిన తర్వాత పల్లకిలో మోసుకుంటూ సీతారాముని ఆలయంలోకి పోలీసులు చేర్చారు. ఈ మహత్తర కార్యంలో గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ నేతృత్వం వహించగా ఇందులో one town circle inspector Indra Senareddy, అదనపు circle inspector Ravinder, traffic circle inspector Rajeswararao, ఎస్ఐలు శ్రీనివాస్, సంతోష్, భూమేష్, లచ్చన్న, ఓబులమ్మ, మౌనిక, శైలజలతో పాటుగా పోలీస్ సిబ్బంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను రామగుండం నియోజకవర్గంలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు మండలాల వారీగా అంతర్గాం మండలంలో గాండ్ల ధర్మపురి, పాలకుర్తి మండలంలో మెరుగు నరేష్, ఎన్టీపీసీ మండలంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మెరుగు హనుమంత్ గౌడ్, జనగామ మండలంలో బల్మూరి అమరేందర్రావు, లక్ష్మీనగర్లో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో లక్ష్మీనగర్ మండల అధ్యక్షుడు కోడూరు రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరణ జరిపారు. తిలక్ నగర్ మండలంలో కోమెల్ల మహేష్, ఎయిటింగ్లేన్ కాలనీ మండలంలో సుల్వ లక్ష్మీనరసయ్య ముఖ్య అతిథులుగా హాజరై జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుండబోయిన భూమయ్య, పిడుగు కృష్ణ, గోగుల రవీందర్ రెడ్డి, జక్కుల నహరిరి, పెండం సత్యనారాయణ, తడగొండ నరసన్న, కుర్ర రాజేందర్, మచ్చ విశ్వాస్, బియాల మహేందర్, మాదరబోయిన రాకేష్ తదితరులు ఉన్నారు.
ఒకప్పటి జనసంఘ్, ఆ తర్వాత జనతా పార్టీ, దాని తనద తదనంతరం భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి లక్షలాది మంది కార్యకర్తలను, కోట్లాది మంది ప్రజల యొక్క మన్ననలు పొంది మూడవసారి పెద్ద మెజార్టీతోటి ప్రజలందరి ఆశీర్వాదంతో కార్యకర్తల యొక్క కష్టంతో ఇవాళ అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వచ్చింది. నలభై ఐదు ఏళ్లు పూర్తి చేసుకొని ఇవాళ తిరుగులేనటువంటి శక్తిగా ఎదిగింది అంటే ఇదంతా కూడా కార్యకర్తల కృషి అని చెప్పి సందర్భంగా భావిస్తూ, ముఖ్యంగా ఇవాళ ఈ దేశం ఎంతో అభివృద్ధి చెందింది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి కృషితోనని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. వైజ్ఞానిక వైజ్ఞానికంగా, శాస్త్రీయంగా, సంస్కృతి పరంగా ఈ దేశాన్ని ప్రపంచ దేశాలు ఇవాళ గుర్తిస్తా ఉన్నాయి, గౌరవిస్తా ఉన్నాయి, ఆదర్శంగా తీసుకుంటా ఉన్నాయంటే ఇది ప్రజలందరి యొక్క అదృష్టంగా భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ ఇవాళ దేశంలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ ఓట్ల కోసం మాత్రమే పనిచేస్తాయి. కానీ సిద్ధాంతం కొరకు పనిచేసేటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ తిరుగులేని శక్తిగా ఈ దేశంలో ఉన్నది. భవిష్యత్తు మొత్తం కూడా దేశ దేశంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీదే అని చెప్పి సందర్భంగా భావిస్తూ, ఇవాళ ఏళ్ల తరబడి నమ్మినటువంటి సిద్ధాంతం కోసం, ఈ కాషాయం కండువా కోసం పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకి కూడా ఈ విజయాన్ని అందిస్తూ, ముఖ్యంగా.
రామగిరి మండలం సుందిల్ల గ్రామంలో ఈరోజు సింగరేణి యాజమాన్యం ఓసీపీ మట్టిని పోసే కార్యక్రమాన్ని మొదలుపెట్టగా సుందిల్ల గ్రామ ప్రజలు తమకు డబ్బులు వచ్చేంత వరకు మట్టిని పోయరాదని అడ్డుకున్నారు, ఆందోళన చేపట్టారు. అక్కడికి చేరుకున్న R G one general manager Lalit Kumar సమాధానపరిచారు, సముదాయించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ వెనుకటి నుండి ఉన్న భూములు డబ్బులు రైతులు వస్తాయో లేదో అనే ఆతృత ఉన్నారని, కంపెనీని నమ్మండి అని అన్నారు. మట్టి పోసినంత మాత్రాన డబ్బులు రాకుండా ఉండవని సూచించారు. సుందిల్ల, ముస్త్యాల గ్రామాల ప్రజల సహకారంతోనే ఓసీపీ నడుస్తున్నదన్నారు. శ్రీరామనవమి పండుగ సాక్షిగా భూ నిర్వాసితులందరికీ డబ్బులు కంపెనీ తరఫున నేను ఇప్పించే హామీ తీసుకుంటున్నానని అన్నారు. కంపెనీ తన కృతజ్ఞతగా ఏదో ఒకటి ఒకటి చేస్తుందని, ఆలస్యమైన అన్యాయం చేయదని జీఎం అన్నారు.
దాంట్లో డబ్బులు పంపడం పంపిణీ అనేది మనం మొదలు పెడతాం తొందరలో. కాకపోతే ఏంటంటే మనకు అర్జెంట్ అవసరం పడ్డది ఇక్కడ, అందువల్ల ఇది చెయ్యంది నడిచేటట్టుగా లేదు. అందువల్ల మిమ్మల్ని అందరినీ నేను నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది అది కలెక్టర్ గారికేను నిన్న మొన్న మినిస్టర్ గారికి కూడా కలిసి చెప్పడం జరిగింది, ఇట్లా విషయాలు పంపిణీ చేయబోతున్నాను.
ఆ దిక్కు తీస్తావా ఫోటోలు? సార్ దిక్కు తీయండి, మీరు సహకరించినట్టు అయితే మళ్ళా మేము అగనిస్ట్గా పోతానని మేము ఫోటోలు తీసి పెడితే సార్ వీళ్ళందరూ కమాండ్.
ఏంది ఇక రామస్వామి, ఏ ఆగా, నువ్వు అది కాదు, నేను మాట్లాడుతానా, నేను మాట్లాడుతాను.
ప్లీజ్ సార్, నా మాట్లాడండి, నేను మాట్లాడండి,
నెల అంటే నెలలో తెచ్చిన పర్మిషన్ తెచ్చుకున్నాం
తొందరగా రెడీ అయిపోయి
దేవుడు మీరు అన్నారు కాబట్టి మంచి రోజు కాబట్టి ఒకరికన్నా స్టార్ట్
అంటే
వెళ్ళిపోరు వెళ్ళిపోరు తొందర.
చేస్తే ఇక వస్తాయి రా అన్న ఫీలింగ్లు ఉంటుంది అన్నట్టు.
అందరికీ గట్లా అది జేమ్ గారే
ఇవాళ మన
రోడ్ అట్లనే అయింది, ఇది కూడా అట్లా కాలేదు.
మాట్లాడేది,
మీరు పోయి మళ్ళీ ఏం చేసి వచ్చారన్న మా ఇంటికాడ మా ఆడోళ్ళు కూడా తిట్టకుండా కొంచెం
మాట్లాడతలే.
అట్లా కానీ అట్లా కానీ నన్ను నమ్మండి.
పని సార్ అట్లా ఆ రకంగా అట్లా ఆ రకంగా ఒకరికి.
పక్కకుంటున్నా నేను, పక్కకుంటున్నా సార్ నేను.
ఇష్టం లేకపోతే పక్కకుండు, ఇష్టమైన ఎవరే ఉంటారు.
కూడా కొద్దిగా దూరం ఉండరా?
అరే దూరం ఎందుకుంటాం?
మరి దగ్గరనే ఉండగా దూరం ఉండరు.
అయితే ఒకటి ఏంటంటే రైతుల ఆదుర్ద అర్థం చేసుకోదగ్గది ఏంటంటే వెనకటి నుంచి ఉన్న భూములు వాటికి డబ్బులు వస్తాయా రావని ఆదుర్ద అర్థం చేసుకో. కాబట్టి నమ్మండి దయచేసి, కంపెనీ శాంక్షన్ చేసి పైసలు ఉన్నది, డబ్బులు ఎవరెవరి అయితే ఎవరెవరి అయితే పక్కాగా ఉన్నాయో వాటికి డబ్బులు ఇచ్చే బాధ్యత నాది, కంపెనీది. అందువల్ల దీనికి దీనికి మట్టి పోసినంత మాత్రాన డబ్బులు రావన్న ఆలోచన అసలు తీసేసేయండి. అది పర్సనల్ వ్యక్తిగతంగా నాది హామీ, కంపెనీ తరపు నుంచి కూడా హామీ, రైతులందరికీ న్యాయం చేసే హామీ మాది. ఇవాళ శ్రీరామనవమి సాక్షిగా చెప్తున్నా, భగవంతుని సాక్షిగా. అది మీరందరూ చేసిన సహకారం సహకార సహకరించినట్టే చేస్తా కానీ ఏదో మా విజయం కాదు, ఇది మీ అందరి విజయం, మన విజయం. సుందిల్ల వాళ్ళు కానీ ముత్యాల జనగామ వాళ్ళు వీళ్ళందరూ కలిసి సహకరించబట్టి అలా మైన్ నడుస్తున్నది. ఇక ముందు కూడా అట్లా నడుస్తుంది. దానికి ప్రతిఫలంగా, దానికి కృతజ్ఞతగా కంపెనీ కూడా మనకేం అవసరమో కంపెనీ చూసుకోవడానికి మీకు కంపెనీ ఉండేది. కొన్నిసార్లు డిలే కావచ్చేమో కానీ ఒక రోజు లేటు కావచ్చు, ఒక వారం లేటు కావచ్చు, ఒక నెల లేటు కావచ్చు, రాకుండా కంపెనీ అన్యాయం చేసినది ఎక్కడ లేదు. దయచేసి గమనించండి. మరొకసారి అందరికీ కృతజ్ఞతలు, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక రేపు ఎవరెవరికి ఏమేమి ఉన్నాయో నేను అదే అంటాను. కంపెనీ నేను నేను ఆ కంపెనీ పరంగా చేసే సహాయం చేసుకుంటా కూడా ఎక్కడెక్కడ ఏమైనా పొరపాట్లు ఉన్నాయో వాటిని కూడా మనం తేల్చుకుంటా ముందరికి పోదాం. వన్ బై వన్ మొదలు పెడదాం. అందరికీ చెప్పడం, అందుకే మొన్న మినిస్టర్ గారు కూడా పోయి కలిసి చెప్పడం జరిగింది, ఇట్లా పంపిణీ మొదలు పెడతాను సార్ అని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఇక తొందరనే మొదలు పెట్టుకుందాం. మేము ఆఖరి ఫారాలు కూడా అక్కడ తయారైతాను, ఎవరెవరైతే ఫారాలని అవి తీసుకొని మొదలు పెట్టండి, చేద్దాం.
సార్ ఒక చిన్న మాట సార్.
చెప్పండి.
సొమ్మొకరిది సోకొకరిది అన్నట్లుగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వమని ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి పేదవాడికి ఐదు కిలోల సన్నబియ్యం ఉచితంగా అందజేస్తున్నదని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. గోదావరిఖనిలోని పలు రేషన్ షాపులను సందర్శించి మోడీ చిత్రపటాన్ని రేషన్ షాపు ముందు ఉంచాలని డీలర్లను డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఐదు కిలోల ఉచిత బియ్యానికి కేవలం ఒక కిలో బియ్యాన్ని అందజేస్తూ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుందని అబద్ధ ప్రచారం చేస్తున్నదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రచార తీరును చూస్తుంటే సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టుగా ఉందని ఎద్దేవా చేశారు. లబ్ధిదారులకు మోడీ అందజేస్తున్న ప్రభుత్వ పథకాల గురించి వివరించి రేషన్ షాప్ ముందు మోడీ చిత్రపటాన్ని పెట్టే వరకు రేషన్ షాపు నుండి వెనుదిరిగేది లేదని డీలర్లను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోమల మహేష్, కొండపర్తి సంజు, మచ్చ విశ్వాస్, ఆకాష్, రంజిత్ తదితరులు ఉన్నారు.
డీలర్లకు సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా మేము ఉన్నాం కదా, మేము కొట్లాడతాం కదా మీకోసం.
ఇది చూడే, నేను చెప్పాను. ఇప్పుడు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, దీంట్లో చూడు కేంద్రం ఎంత చెల్లించుతాను, కేంద్రం కేటాయింపు ఎంత, కేంద్రం ఆర్థిక వ్యయం ఎంత, రాష్ట్రం ఎంత అని ఉన్నదా? ఒక్క నిమిషం ఆగే. నీ ప్రింట్ ఏది? ఇగో నీ ప్రింట్ ఏది చెప్పు.
ఇది ఎక్కడిది, అది ఎక్కడిది?
నువ్వేం చేస్తాను? ఇది ఏందయ్యా? ఇది ఏంది? ఇది ఇదేంది? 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 ఆ ఊ కాదు, ఇది ఏంది? ఇది ఇది ఏంది? పేపర్ ఎందుకు ఉండదాయా? నువ్వు పేపర్ తెచ్చుకో, దాని బిల్లు పెట్టుకో, మాకు చెప్పు.
పెట్టాలి, ఇవ్వాలి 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 ఇవ్వాలి.
అరే నువ్వు పే ఇగో ఇది చూడమ్మా, ఇగో చూడు ఎంత ఘోరం చేస్తాడు ఈడు. గరీబ్ కళ్యాణ్ యోజన ఇది చూడు, ఇగో గరీబ్ కళ్యాణ్ యోజన కింద పేపర్ లేదని దాంట్లో కూడా కాట కొడతాను ఇక చూడు.
ఓ ఓన్లీ స్టేట్ సబ్సిడీ నువ్వు ఇస్తాను వాస్తవానికి.
నువ్వు నా చెప్తాను ఇప్పుడు ఇమ్మీడియట్గా నువ్వు పది నిమిషాలు ఆపినా మంచిదే, గంట ఆపినా మంచిదే, నువ్వు ఆ పేపర్ ఇవ్వకుంటే మాత్రం నీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మా ఇంటికాడికి తీసుకురా.
పేదల పెన్నిధి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పేదల పెన్నిధి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఉచిత బియ్యాన్ని పేదలకు అందిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఉచిత బియ్యాన్ని పేదలకు అందిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ బీజేపీ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పేదల కోసం ప్రతి ఒక్కరూ కడుపు నిండా భోజనం చేయాలన్న సదుద్దేశంతో కరోనా సమయం నుండి ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఐదు కిలోల ఉచిత బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉన్నది. అయితే ఈ రాష్ట్రంలో సొమ్మొక్కొక్కరిది సోకొక్కరిది అన్నట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం బియ్యం అందిస్తూ ఉంటే పేదలకి మేమే ఇస్తున్నామని ఇవాళ పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటాలు చేసుకుంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇవాళ రేషన్ షాపులకు వచ్చి బియ్యాన్ని మేము ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారంటే నిజంగా మందికి పుట్టిన బిడ్డని మన బిడ్డ అన్నట్టుగా చెప్పేటువంటి సంస్కృతి కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. ఇవాళ నేను కార్యకర్తలను, నాయకులను, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నాను. ప్రతి రేషన్ షాప్ లో నరేంద్ర మోడీ గారి ఫోటో ఉన్నది. మీరందరూ కూడా ఆ సెంటర్లకు పోయి నరేంద్ర మోడీ ఫోటోని పబ్లిసిటీ చేసేటువంటి ప్రయత్నం మనం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పేదలకి ఉచితంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతా ఉంటే ఇక్కడ ప్రచారం మాత్రం మేమే చేస్తున్నామని చెప్పి కాంగ్రెస్ నాయకులు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇది మన బాధ్యత. మీరంతా మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళండి, అక్కడ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యం గురించి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకి చెప్పండి. నరేంద్ర మోడీ ఫోటోని రేషన్ షాప్ ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని మనవి చేస్తూ, మరి ఇక్కడ ఎల్బీ నగర్లో ఈరోజు రేషన్ షాప్ ని విజిట్ చేసి నరేంద్ర మోడీ గారి ఫోటోని ఇక్కడ పెట్టించడం జరిగింది. మేము రా- రేషన్ షాప్ షాప్లకు సంబంధించిన డీలర్లందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఇవాళ ఇచ్చేటువంటి వాస్తవాలని మీరు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి. నరేంద్ర మోడీ ఫోటో ఖచ్చితంగా ప్రతి రేషన్ షాప్ లో ఉండాలి. లేకపోతే మేము నాయకులం కావచ్చు, కార్యకర్తలం కావచ్చు, తప్పకుండా ఈరోజు నేను వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాను, తప్పకుండా మీరు దీనికి పూనుకోవాలని చెప్పి సందర్భంగా భావిస్తూ పేదలకి ఉచిత బియ్యాన్ని అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి మేము హృదయపూర్వకంగా ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.